అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం మన ఛానల్లో అటుకుల పాయసం చేద్దాం. అటుకుల పాయసం నేను కూడా ఫస్ట్ టైము, నాకు కూడా తెలియదు అసలు ఎలా చేయాలో. అందుకు కావాల్సిన పదార్థాలు చూద్దామండి. అటుకులు 2 కప్స్, కొద్దిగా ఎండు కొబ్బరి, అలాగే ఇలాచీ పౌడర్ కొంచెం, అలాగే జీడిపప్పులు కొంచెం, అలాగే మనము 2 కప్పులు అటుకులకి 1 కప్పు బెల్లం తీసుకున్నాం. ఆల్రెడీ పాలు మరుగుతూ ఉన్నాయి. ఓకే, అలాగే అటుకులు వేయించడానికి, జీడిపప్పు వేయించడానికి నెయ్యి. ఓకే, ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఇందులో కొద్దిగా నెయ్యి వేద్దాం. నెయ్యి వేసిన తర్వాత ముందుగా మనము జీడిపప్పు వేయించుకుందాం. నెయ్యి మెల్ట్ అవ్వాలి. ఓకే, నెయ్యి కాగిన తర్వాత మనం జీడిపప్పు వేయించుకుందాం. జీడిపప్పు కొంచెం దోరగా వేగాలి. దోరగా వేగితే సరిపోతుంది. కొంచెం వేగనిద్దాం. ఓకే, జీడిపప్పు వేగిపోయింది. ఇప్పుడు మనం జీడిపప్పు తీసేద్దాం. ఇందులో మనం ఎండు కొబ్బరి కూడా వేయించుకుందాం, బాగుంటుంది. అయ్యి ఏలక పడిపోయింది. సరేలే, అది కూడా వేగిపోతుంది. ఓకే, ఎండు కొబ్బరి వేగింది, తీసేద్దాం.
ఇప్పుడు మనం అటుకులు వేసుకుందాం. ఓకే ఓకే అయిపోయిందండి, వేగిపోయింది, తీసేద్దాం. అటుకులు వేగాయి, తీసి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మనం ఒక దబర, గుండం దబర అన్నీ పెట్టుకొని మనం ఇప్పుడు బెల్లం కరిగించుకుందాం. కరిగించుకునే వరకే కరిగించుకుందాం. ఇందులో వేసి కరిగించుకుందాం. బెల్లం కరిగింది చూడండి. ఇప్పుడు దించేద్దాం. దించేసా. ఇప్పుడు పాలల్లో ఎన్ని ఎత్తిపోసేయడమేనా? చూడండి, మనం వేయించి పెట్టుకున్న అటుకుల్ని ఈ మిల్క్లో వేసేద్దాం. ఓకే, కొద్దిసేపు ఉడకనిద్దాం. ఓకే, అటుకులు ఉడికిపోయాయి చూడండి. ఇప్పుడు మనం పాకం చేసి పెట్టుకున్నాం కదా, బెల్లం కరిగించి పెట్టుకున్నాం కదా, అది పోసేద్దాం. ఓకే, అంతే అండి, చాలా సింపుల్. అటుకులు బెల్లం పాయసం రెడీ. ఓకే అండి, కొద్దిగా ఉడకనిద్దాం. ఓకే అండి, పాయసం చిక్కబడింది చూడండి, కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనం వేయించుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేద్దాం. ఓకే, రెడీ. వేడి వేడి అటుకుల పాయసం రెడీ, తినేద్దాం. ఓకే, ఇప్పుడు ఒక స్పూన్ పైన నెయ్యి వేసుకుందాం.
ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం వేడి వేడి పాయసాన్ని. ఓకే, ఇప్పుడు ఆపేద్దామండి. మనము పాయసాన్ని సర్వ్ చేసుకుందాం. ఓకే, మనం పాయసం సర్వ్ చేసుకుందాం. వేడి వేడిగా ఎలా ఉందో తినేద్దాం. సూపర్ ఉంది. మీరు కూడా ఇలాగే అటుకుల పాయసం తినండి, వేడివేడిగా సర్వ్ చేసుకొని తినండి. నా విజయ తెలుగు ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.